నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ ఏం మిస్ అయ్యాను, నేను ఏం పట్టుకొని వెళ్ళాలనేది నా క్లారిటీ ఉంది.
ఆ రోజు రిజల్ట్ రాలేదు కదా, రిజల్ట్స్ వచ్చిన తర్వాత.
రిజల్ట్స్ అయినా ఏదైనా నేను ఏం చెయ్యాలనేది నా క్లారిటీ ఉంది.
ఉమ్.
సో దానికి కూడా సంక్రాంతికి వస్తున్నాము, సినిమా ఒక సెన్సేషనల్ హిట్ అయినప్పుడు ఏం క్లారిటీ వచ్చింది, ఇంకా నేను అనుకున్న క్లారిటీ నాకు వచ్చేసింది.
ఈసారి
how will make films, ప్రేక్షకుల్ని థియేటర్కి ఎలా తీసు. ఈ రోజు కూడా ఈ ఎనర్జీ నాకు అదే. సీతమ్మ వాకిట్లో రీ రిలీజ్ చేస్తే ఇలా ఫుల్స్ ఉందంటే ఓకే. నిన్న అనిల్ రావిపూడి ఫోన్ చేసి చెప్పాడు, అంటే దీంట్లో కూడా డబ్బులు వస్తున్నాయి. అది డబ్బులు కాదు అనిల్, కిక్ అంటే పని చేయడానికి మాకు కిక్ కావాలి. కిక్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది?
IT వాళ్ళు వచ్చిన తర్వాత టైం బాగుందా సార్? IT వాళ్ళు వచ్చిన తర్వాత
బాగుంది.
మీ బ్యానర్ లో ఇంకా చాలా బ్లాక్ బాస్టర్స్ ఉన్నాయి, అవి ఏమైనా రీ రిలీజ్ ప్లాన్ ఉందా?
అంటే IT వాళ్ళు రావడం వల్ల పాత పది సంవత్సరాలు ఉన్న క్లియరెన్స్ మొత్తం క్లియర్ అయిపోయింది కాబట్టి యాంజియోగ్రామ్ చేయించుకున్నంత హ్యాపీగా ఉన్నారు ఆయన.
ఈ సమ్మర్ పెద్ద సినిమాలు ఏం లేవు కదా సార్ మరి మొత్తం ఈ సమ్మర్ వేస్ట్
మీ
ఎందుకు లేవా,
అయిపోతుంది. పెద్ద ఎవరు కూడా అనౌన్స్
ప్రతి వారం రెండు రెండు సినిమాలు ఉన్నాయి. మళ్ళీ అదే పెద్దవి ఉన్నాయా చిన్నవి ఉన్నాయా కదా, ఆడే సినిమాలు ఏమున్నాయి చూసాం.
పెద్ద
ప్రేక్షకులకి ఏం నచ్చుతుందో మనకు తెలియదు కదా.
సరే, గద్దర్ అవార్డ్స్ ఎప్పుడు ఇస్తున్నారు ఏంటి దాని గురించి ఏమన్నా?
అది అది ఎఫ్డిసి ఎఫ్డిసి సపరేట్గా మాట్లాడాలి.
మీరు కూడా ఎఫ్డిసి చైర్మన్ కాబట్టి అడుగుతాను.
ఎఫ్డిసి సపరేట్గా మాట్లాడుతుంది. ఇప్పుడు ఓన్లీ దిల్ రాజు ప్రొడ్యూసర్గా మాట్లాడాలి.
సార్? అయితే పైరసీ మీద మొన్న మీ గేమ్ చేంజర్ కావచ్చు, తండేల్ కావచ్చు, ఇంత ఎఫెక్ట్ అయ్యాయి.
సార్
ఎవరిని అడిగినా కలుస్తాం కలుస్తాం అంటున్నారు. టాలీవుడ్ టాప్ మోస్ట్ ప్రొడ్యూసర్స్ ఎవరు ఒక మీటింగ్ కనీసం పెట్టుకోలేదు ఎందుకు సార్ ఇంత ఎఫెక్ట్ అవుతున్నప్పుడు?
అది ప్రొడ్యూసర్స్ అందరికి అడగాలిగా,
వాళ్ళని అడిగాం సార్ నేను, బన్నీవాస్ గారు కూడా కలుస్తాం ఏదో అంటారు అంతే.
ఏమన్నారు? అదే
అరవింద్ గారు కూడా ఆ రోజు అదే చెప్పారు.
ఏదో మాట్లాడాము అందరం కలిసి.
ఇక్కడ ప్రాబ్లం, ఇక్కడ ప్రాబ్లం అదే. వారం ఆ వారం రిలీజ్ అయిన వాళ్ళకే నొప్పి, తర్వాత వాళ్ళు పెద్ద పట్టించుకోరు. మా సినిమా మా సినిమా ఫీల్డ్లో ఉన్న మా బ్యాడ్ అదొకటే, కల్వరు.
అంటే సెకండ్ డేనే హెచ్డి ప్రింట్ వచ్చేస్తుంది.
కలిస్తే చాలా మార్చుకుంటూ రావచ్చు. కలవటానికి ఏంటంటే ఎవ్రీ ఫ్రైడే వాళ్ళ పెయిన్, ఆ ఫ్రైడే సాటర్డే సండే అయిపోగానే మళ్ళీ మండే నుంచి కొత్త షూటింగ్ ఏంటి, కొత్త సినిమా ఏంటి, దాంట్లో పడిపోతారు. పక్కోడేమో ఈ సినిమా రిలీజ్ అయిందా, ఎలా ఉంది టాకు, ఇలా ఫ్రైడే సాటర్డే సండే, అరే హెచ్డి ప్రింట్ వచ్చిందా, అయ్యో ఎట్లా మరి మన సినిమాకి ఎట్లా, ఆ రోజు పడుకొని లేస్తే మళ్ళీ మర్చిపోతారు.
సార్ ఇప్పుడు
దానికి ఒక ఉద్యమం కావాలి.
మీ రెండు సిన్
కావాలంటే అందరు ఆ పెయిన్ అర్థం చేసుకొని ఇప్పుడు అండర్ ప్రొడక్షన్లో ఉన్న ప్రొడ్యూసర్లు అందరూ స్పీడప్ అవ్వాలి. స్పీడప్ అయ్యి మార్చుకోవటానికి ఏం చేయాలి చేయాలి.
అంటే నిర్మాత మధ్యలో ఉన్న పోటీ కూడా, పోటీ కానీ అంటే ఒక సత్సంబంధాలు అనేవి లేకపోవడం వల్ల కూడా ఇది అలవాటు జరుగుతుంది.
సంబంధాలు అద్భుతంగా ఉంటాయి.
గత ఇరవై ఏళ్ల నుంచి పైరసీ గురించి మాట్లాడే వాళ్ళే రాజుగారు లాగా అందరూ ఓపెన్ అయ్యి తేజ లాంటి వాళ్ళు నా సినిమా నా ఇంట్లో నా కంచం నేను కడుక్కుంటున్నాను, మిగతా వాళ్ళ కంచం కడగాల్సిన అవసరం లేదని చాలా నిర్దిష్టంగా చెప్పారు. దయచేసి ఈ పైరసీల గురించి మనం ప్రొడ్యూసర్లని క్వశ్చన్లు అడగటం మానేయాలని నా విజ్ఞప్తి.
సార్ సో డెఫినెట్గా అంటే క్వశ్చన్ వచ్చింది కాబట్టి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అప్పుడు మాకు ప్రెస్ మీట్ పెట్టి పిలవకండి సార్. నన్ను అల్లు అరవింద్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టారు సార్.
అంటే ఎఫ్డిసి ద్వారా హైదరాబాద్లో బేస్ కాబట్టి ఏం చేద్దాం అనేది కొంచెం నేను లీడ్ తీసుకుంటున్నా. అంటే ఏ ప్రొడ్యూసర్ కూడా నన్ను ఇంకా ఎఫ్డీసీకి వచ్చి ఈ క్వశ్చన్ సరే ఏం చేద్దామని అడగల. అయినా నేను ఒక నిర్మాతగా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి గవర్నమెంట్కి ఆల్రెడీ ఒక లెటర్ ప్రిపేర్ చేశాము. సో డిపార్ట్మెంట్తో కూర్చొని ఏం చేయొచ్చు, ఎందుకంటే బేస్ అంత హైదరాబాద్లో ఉంది కాబట్టి తెలుగు సినిమాకి చేద్దామనే ప్రయత్నం స్టార్ట్ చేశాను. అడిగారు కాబట్టి లీక్ చేసేస్తున్నాను ఎందుకు. బట్ ప్రొడ్యూసర్ మళ్ళీ ఇది మా పెయిన్, దిల్ రాజు ఒక్కరు కాదు, సినిమాలు తీసే ప్రతి నిర్మాత కూర్చొని చేసుకోవాల్సిన బాధ్యత. ఒక సినిమాకు డ్యామేజ్ అవుతే డబ్బు పోయేది ఓన్లీ ప్రొడ్యూసర్దే. ఆ ప్రొడ్యూసర్స్ ఎందుకు తేరుకోవట్లేదు అర్థం కావట్లేదు. హీరోకి ఎఫెక్ట్ అవ్వదు, డైరెక్టర్కి ఎఫెక్ట్ అవ్వదు, సినిమా రిలీజ్ అయ్యాక వాళ్ళ రెమ్యునరేషన్లకు ఎఫెక్ట్ అవ్వదు, నెక్స్ట్ సినిమాలకు వెళ్ళిపోతారు. డ్యామేజ్ జరుగుతుంది ఓన్లీ ప్రొడ్యూసర్. కానీ ఆ ప్రొడ్యూసర్లు ఎందుకు మేలుకోరు అర్థం కాదు. వాళ్ళు కదా, వాళ్ళ డబ్బు కదా, వచ్చి కూర్చొని ఏం చేద్దాము. అండర్ ప్రొడక్షన్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు రియలైజ్ అవ్వాలిగా. గేమ్ చేంజర్కి హెచ్డి ప్రింట్ వచ్చింది, తండేల్కి హెచ్డి ప్రింట్ వచ్చింది, రేపు మీ సినిమాలకు రాదా? కాబట్టి అండర్ ప్రొడక్షన్లో ప్రొడ్యూసర్స్ సినిమాలు మొదలు పెడదాం అనుకున్న ప్రొడ్యూసర్లు వచ్చి కూర్చొని దానికి ఒక రూట్ వేసుకోవాలి. లేకుంటే రేపు బొక్క కుండ కుండకి ఎలాగో చిల్లులు పడ్డాయి, ఆ చిల్లులకి వెళ్ళి రేపు వాళ్ళకు అది ఎఫెక్టే. ఎఫ్డీసీకి ఆల్రెడీ లీడ్ చేసాము. ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా నిర్మాతలకు అర్థమైతే వాళ్ళు ముందుకు వస్తే అందరం కూర్చొని వర్కౌట్ చేస్తాం. Thanks for your question.
Raju రాజు గారు, ఇప్పుడు మొన్న రెండు సినిమాలు పెద్ద సినిమాలు మీరు ఒకేసారి release అయ్యాయి, just two days three days gap చేశారు. ఒక సినిమా ఇంకో సినిమాకి రిజల్ట్స్ అసలు అస్థిమస్కాంతరంగా ఉన్నాయి. మీరు ఆ ఆ దానిలోంచి బయటపడ్డారా సార్? బ్యాలెన్స్ అయ్యారా? వా
అంటే నేను ఒక ఇక్కడ సినిమా ఫీల్డ్లోకి వచ్చిన రోజు నేను వన్ ఇయర్ బ్యాలెన్స్ షీట్ చూసుకుంటాను.
ఉమ్.
డిస్ట్రిబ్యూషన్లో కానీ నేను ప్రొడ్యూసర్గా సినిమాలు తీసుకున్నాను. జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఆ సంవత్సరం ఎన్ని సినిమాలు చేసాము, మా బ్యాలెన్స్ షీట్ ఎలా ఉందని. ఒక్కొక్క సినిమా బేరీజ్ చేస్తే నేను నెక్స్ట్ సినిమాకి పని చేయలేను.